ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. శ్రీకాకుళం జిల్లా నీలాపురం గ్రామంలో ఈ రామ మందిరం మనం ఇల్లు మొదలుపెట్టినప్పుడు చిన్న గుడి మాత్రం ఉండేది. ఈ విధంగా గుడి పెంచినా సరే విస్తీర్ణం మనకి ఆ దృష్టి పడకుండా ఇంటి నిర్మాణం ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేది ముందుగానే మనం ఒక 6 ఫీట్లు అనేది ప్రహరీగా వదిలిపెట్టి మనం లోపలికి కట్టుబడి చేసుకోవడం వలన దేవుని యొక్క దృష్టి అనేది ఇంటిపై పడకుండా ఉంటుంది. మనం ప్రహరీ అనేది ఒక 5 ఫీట్లు ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు అనేది చుట్టూ కూడా ప్రహరీ వదిలి డిజైన్ చేసాం. కానీ వీరేంటంటే ఒకరిని చూసి చాలామంది హద్దులు నిర్మించుకొని ఉన్న స్థలం తక్కువ ఉంది అని కట్టుబడులు చేసుకుంటూ ఉంటారు ఈ జిల్లాలో. ఈ విధం అనేది కరెక్ట్ కాదు. ఇటువంటి ప్రహరీ అనేది పిశాచ భాగాలు వాస్తు యొక్క అనుభూతిని పొందాలంటే చుట్టూ ప్రహరీ వదిలి మంచిగా నిర్మించుకుంటేనే ఆ అనుభూతి పొందగలరు. ఈ వాస్తు విధానాలు పాటించిన వారికి ఫలితం అంతగా ఉండదు.